క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయపు వేళ మరొక చిరు సందేశంతో శుభోదయాన్ని శుభకరంగా మార్చుకుందామా? దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు. పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి. కక్కులు పెట్టబడి పదునుగల క్రొత్తదైన నురిపిడి మ్రానుగా నిన్ను నియమించుచున్నాను. ఇక్కడ రెండు మనకు కనిపిస్తున్నాయి. ఒకటి పురుగు, రెండవది పదునైన పళ్ళు ఉన్న ఒక పరికరం. రెండింటి మధ్య ఎంతో తేడా ఉంది కదూ. పురుగు చాలా అల్పమైనది. చిన్న రాయి తగిలితే చాలు గాయపడుతుంది, లేదంటే చనిపోతుంది. నడిచే వాళ్ళ కాళ్ళ క్రింద పడితే అది పెసర పెసరైపోతుంది. అయితే ఈ నురిపిడి మ్రాను అలాంటిది కాదు. ఇది నలగొడుతుందే గాని తానెప్పుడు నలగదు. ఇది రాయి మీద లోతుగా గుర్తులు పెట్టగలదు. అయితే దేవుడు మొదటి దాన్ని అంటే పురుగును, రెండో దానిలాగా అంటే కక్కులు పెట్టబడిన నురిపిడి మ్రానుగా మార్చగలడు. పురుగులాగా బలహీనంగా ఉన్న మనిషిని గాని జాతిని గాని తన ఆత్మశక్తితో దృఢపరిచి ప్రపంచ చరిత్రలో తన స్థానాన్ని అందరికీ ఎత్తి చూపించగలిగేలా చేస్తాడు. కాబట్టి పురుగులాంటి మనం నిరుత్సాహపడకూడదు. మనలను మన పరిస్థితుల కంటే బలవంతులుగా చేస్తాడు మన దేవుడు. ఈ పరిస్థితులు మనకు క్షేమకార క్షేమకారకాలుగా మారుస్తాడు. వాటన్నిటినీ మన ఆత్మకి ఉత్ప్రేరకాలుగా చేసుకోవచ్చు. చెమ్మ చీకటి లాంటి నిరాశను నలగొట్టి దానిలో ఉన్న బంగారపు ఆభరణాలను తీసుకోవచ్చు. మనకు దేవుడు ఉక్కులాంటి దృఢమైన నిశ్చయాన్ని ఇచ్చినప్పుడు కష్టాలనే కఠినమైన నేలను లోతు లోతుగా దున్నగలం. ఆయన మనల్ని అలా చేస్తానని మాట ఇచ్చాడు కదా, చేయకుండా ఉంటాడంటారా? కానే కాదు. ఈ లోకంలోని పగిలిపోయిన వస్తువులతోనే దేవుడు తన సామ్రాజ్యాన్ని కడుతున్నాడు. ఈ లోక సంబంధమైన మనుషులైతే బలవంతుల్ని, విజయాలు సాధించిన వాళ్ళని, దృఢకాయుల్ని తమ రాజ్యాలను కట్టేందుకు ఎన్నుకుంటారు. అయితే మన దేవుడు పరాజితులకి దేవుడు. లోకంలో విరిగిపోయిన వాళ్లతోనే పరలోకం నిండి ఉంటుంది. వాడిపోయిన ప్రతి కొమ్మను ఆయన తిరిగి పచ్చగా కళకళలాడేలా చేయగలడు. దుఃఖంతోనూ శ్రమతోనూ చితికిపోయిన ప్రతి జీవితాన్ని స్తుతి సంగీతం వినిపించే వీణగా తయారు చేస్తాడాయన. ఇహలోకపు అతి నికృష్టమైన ఓటమిని ఆయన పరలోకపు మహిమగా మార్చగలడు.
ఆయన అంటున్నాడు, నన్ను అనుసరించు, నిన్ను సరిచేస్తాను, నా మాటలు నీలో పలికిస్తాను, నా కరుణకు పాత్రుడిగా నిన్ను చేస్తాను, ఈ ధరణికి సహాయకుడిగా చేస్తాను. నన్ను అనుసరించు, నిన్ను సరిచేస్తాను, నీవు సాధించలేని దానిని నీకిస్తాను. ప్రేమ, నిరీక్షణ, పరిశుద్ధత అనే వాటితో నిన్ను నింపుతాను, నా రూపములోనికి నిన్ను మారుస్తాను. కావున దేవుని సముఖములో నీ బలహీన పరిస్థితిని, నీ కృంగుదలను, నీ నిరాశను ఆధారం చేసుకుని జీవించవద్దు. బలహీనమైన వారిని బలవంతులను సిగ్గుపరచడానికి బలహీనులైన వారిని ఎన్నుకుంటానన్నాడుగా మన దేవుడు. పరాజితుల్ని విజయవీరులుగా మారుస్తానన్నాడు. కావున దేవుని బిడ్డ, ఈ పగటి వేళ నీవు నీ జీవితంలో ఏ రీతిగా ఏ ధోరణితో బ్రతకాలని ఆయన కోరుకుంటున్నాడో ఆయన మాటకు నువ్వు లోబడితే పురుగులాంటి నీ జీవితాన్ని, స్వల్ప జనమైనటువంటి నిన్ను ఎవరూ లెక్కించలేనంత సమూహంగా మార్చి బలమైన జనాంగముగా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంతానాన్ని ఆశీర్వదిస్తాడు. అట్టి ఆత్మ రూపి అయిన దేవుని సన్నిధిలో ఆయన ఆత్మశక్తితో నిలబడి ఈ దేవుని కొరకు రోషంగా జీవిద్దాం. దేవుని చేత ఘనమైన వాగ్దానాల్ని పొందుకుని స్వతంత్రించుకుందాం. అట్టి ధన్యత పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ఈ చిరు సందేశాన్ని ఆలకించినటువంటి మా ప్రియబిడ్డలను ఆశీర్వదించి వారి జీవితంలో తమ స్థితిని, తమ అసక్తతను, తమ యొక్క స్వశక్తిని చూసుకుని ఎక్కడ నిరాశ పడకుండా ఆత్మ నాదుడువైన నీ అభిషేకం పైన ఆధారపడి అచంచలమైన విశ్వాసముతో నీ వైపు చూస్తూ గొప్ప కార్యాలు చూడగలిగేవారిగా, సాధించగలిగేవారిగా ఆశీర్వదించమని, అట్టి కృపలో వారిని దీవించమని ఈ మనవులన్నీ యేసు నామమున అడిగి వేడుకుని పొందియున్నాము తండ్రి. ఆమేన్. దేవుని కృపా సమాధానములు మీ అందరికీ సదా తోడి నడిపించునుగాక. ఆమేన్.